Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు ప్లస్ మేకపోతులు రెండు ఉన్నాయండి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं, इस पे छेला और बकरा दो भी है बेचने के लिए। पूरा साठ पर पाँच नंबर है भाई, सिक्सटी फाइव नंबर्स है। और इनका प्राइस क्या है, एड्रेस कहाँ पर है, आपको बताने की कोशिश करूँगा। वीडियो एंड पर आपको नज़र आएगा। तो नंबर टाइटल के पास में नज़र आ रहा है भाई, उस नंबर पे आप कॉल सक कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మొత్తం అరవై ఐదు జీవాలు అనేవి ఉన్నాయండి. ఈ అరవై ఐదులో మేకపోతులు పొట్టేళ్ళు రెండు కలిపి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరతోటి మంచి బేరంతో మీకు వస్తుంది. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి ఆయన చెప్పిన లైవ్ వెయిట్ ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాత బేరాలు అనేవి చేయవచ్చు. బ్రదర్ చాలా రోజుల నుంచి ఫామ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తం అరవై ఐదు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయండి. పోతు కానీ పొట్టేళ్ళు కానివ్వండి రెండు కలిపి చెప్పినారు ఆయన. టోటల్ సిక్స్టీ ఫైవ్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి thirty to thirty five kgs average live weight మీద ఉంది అనేసి చెప్పినారు. అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. పొట్టేళ్ళు మేకపోతులు జతల ప్రకారంగా అనేది చెప్పినారు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారండి. Total sixty five numbers, live weight thirty to thirty five kgs, pair జోడి twenty eight thousand asking price, बीस पर आठ हज़ार बता है। एड्रेस आंध्र प्रदेश गुंटूर डिस्ट्रिक्ट गुंटूर शहर से टाउन से ये जानवर है। किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కొద్దిపాటికి బేరం అనేది ఉంటుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల మధ్యలో మేకపోతులు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది చెప్పడం జరిగింది. మీరు దగ్గరికి వెళ్ళి జీవాలు ఆ రకంగా ఉన్నాయా లేవా చెక్ చేసుకునేసి బేరాలు అనేవి చేయవచ్చు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒక మంచి ధరకి మంచి బేరంతో ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది. Thank you.